ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional world. Klenkara devotional world channel ఇప్పుడు వరకు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుండా ఉండుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు మన కంటెంట్ ఏంటి అని అంటే చాలా అద్భుతమైనది అండి. అద్భుతమైనది అంటే ఏంటి? నాకు ఇష్టమైన ఆ పరమశివుడి కోసం. అయితే శ్రావణ మాసం మనకి రాబోతుంది. ఇప్పుడు మనకి ఆషాఢ మాసం గుప్త నవరాత్రులు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా గుప్త నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే శ్రావణ మాసం మనకి స్టార్ట్ అయిన తరువాత ప్రతి ఒక్క రోజు కూడా చాలా పర్వదినం. ప్రతి ఒక్క రోజు ఏదో ఒక పండుగ, ఏదో ఒక విశిష్టత ఉంటుంది. మహిళలందరికీ కూడా చాలా ఇష్టమైన మాసంలో ఒకటి శ్రావణ మాసం. అయితే శ్రావణ మాసంలో చాలా మందికి తెలిసిన విషయం ఏంటి? మంగళగౌరి వ్రతం చేస్తాము తెలుసు, వరలక్ష్మి వ్రతం చేస్తాము తెలుసు, అంతే కదా. కానీ శ్రావణ మాసంలో ఆ పరమశివుణ్ణి ఆరాధించాలి అనే విషయం ఎంతమందికి తెలుసు? చాలా మందికి తెలియదు. శ్రావణ మాసంలో వచ్చే మొదటి సోమవారం నుంచి మనం 16 సోమవారాల పాటు పరమశివుణ్ణి ఆరాధించాలి. అదేంటి 16 సోమవారాల? శ్రావణ మాసంలో 4 సోమవారాలే కదా వస్తాయి అని మీకు డౌట్ రావచ్చు. చాతుర్మాస్యం అనేసరికి ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి తరువాత చాతుర్మాస్యం మొదలవుతుంది. 4 నెలల పాటు ఉంటుంది. ఈ 4 నెలల్లో ఉంటది కదా, ఈ 4 నెలలు చాతుర్మాస్యం అంటారు. ఈ 4 నెలల్లో వచ్చే 16 సోమవారాలు కూడా పరమశివుణ్ణి ఆరాధించాలి. అయితే ఈ వ్రతం పేరు షోడశ సోమవార వ్రతం, 16 సోమవారాల వ్రతం అని చాలా మందికి తెలిసి ఉండొచ్చు, తెలియకుండా చాలా మంది కూడా ఉండి ఉండొచ్చు. అయితే 16 సోమవారాలు ఏం చేయాలి, అసలు ఈ వ్రతం ఎలా వచ్చింది, ఈ వ్రతం ఎవరెవరు చేశారు అనే పూర్తి విషయాలను మీకు ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. ఈ వీడియో ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకు అనంటే వీడియో మొత్తం చూస్తేనే కదా ఈ వ్రతం యొక్క పూర్తి సారాంశం మీకు అర్థమవుతుంది. అందుకు స్కిప్ చేయొద్దు, ముందుగా లైక్ అయితే చేసేయండి. అయితే 16 సోమవారాల వ్రతం ఎలా వచ్చింది, ఎక్కడ మీకు కనిపించింది, ఎవరెవరు చేశారు అనే విషయానికి వస్తే 16 సోమవారాల వ్రతం మార్కండేయ పురాణంలోను శివ పురాణంలోను స్పష్టంగా ఇచ్చారు. ఎవరైనా చదవాలనుకుంటే చదువుకోవచ్చు. అయితే సాక్షాత్తు parvathi devi ఈ 16 సోమవారాల వ్రతం చేసి తరువాతే పరమశివుణ్ణి భర్తగా పొందారు.
తెలుసా మీకు? అంతటి మహత్తరమైనటువంటి వ్రతం 16 సోమవారాల వ్రతం. ఈ వ్రతం కోసం చెప్తుంటేనే ఒళ్ళు పులకరిస్తుంది. ఎందుకు అనంటే ఈ వ్రతం చేసి చాలామంది జీవితాలు బాగుపడ్డాయి. చాలామంది ఎన్నో సమస్యల నుంచి చావు వరకు వెళ్ళాలి అనుకున్న వారు కూడా ఈ వ్రతం కోసం తెలుసుకొని 4 నెలల పాటు ఓర్చుకొని వ్రతం చేసి ఆ సమస్యల నుంచి బయటపడిన వాళ్ళు ఉన్నారు, సంతానం కలిగిన వారు ఉన్నారు. ఈ వ్రతం చేసేటప్పుడు మనకు ఒక 5 కథలు ఉంటాయి వ్రత పుస్తకంలో. ఇప్పుడు మనకి వరలక్ష్మి వ్రతకల్పం బుక్ ఎలా అయితే ఉందో అలాగే 16 సోమవారాల వ్రతం బుక్ కూడా మనకి ఉంది. ఆ బుక్లో 5 స్టోరీస్ ఉంటాయి అన్నమాట. అందులో ఒక స్టోరీలో చనిపోయిన తన భర్త కూడా ఈ వ్రతం చేయడం వల్ల బ్రతికి వచ్చారు. అంటే ఎంత గొప్పటి వ్రతం ఒకసారి చూడండి. మళ్ళీ పార్వతమ్మ మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అమ్మవారిని తల్లిదండ్రిని వదిలి కైలాసం వదిలి కొన్ని రోజులు ఎక్కడికో వెళ్ళిపోతారు. అయితే సంవత్సరాలు గతించిపోతాయి కానీ స్వామి రారు. ఆ టైంలో కూడా పార్వతమ్మ మరొకసారి 16 సోమవారాల వ్రతం చేశారు. దగ్గర దగ్గర 6-7 సోమవారాలు ఎన్నో చేసిన తరువాత స్వామి స్వయంగా వచ్చారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అంతటి గొప్ప వ్రతం 16 సోమవారాల వ్రతం. అయితే ఈ వ్రతం ఎలా చేసుకోవాలి, విధి విధానాలు ఏంటి, నియమాలు ఏంటి అనే విషయాన్ని మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మార్కండేయ పురాణంలో 16 సోమవారాల వ్రతం ఉంది. సాక్షాత్తు పార్వతమ్మ కూడా ఈ వ్రతం ఒకానొక సమయంలో చేశారు. ఈ లోకంలో మనకు అమ్మా నాన్నగా ఈ ప్రపంచానికి సృష్టికి మూలమైన వారు ఆ పార్వతీ పరమేశ్వరులు. అయితే ఒకరోజు పార్వతమ్మ పరమశివుణ్ణి ఇలా అడిగిందట, స్వామి, భూలోకంలో ప్రజలు కష్టాలు పడుతున్నారు, వారి కష్టాలు బాధలు తొలగిపోయే మార్గం ఏమీ లేదా? అల్ప ప్రయాసతో మహత్తరమైన ఫలితాన్ని ఇచ్చే ఒక ప్రక్రియ ఏదైనా ఉందా? ఉంటే చెప్పండి స్వామి, నా బిడ్డలు చాలా బాధలు పడుతున్నారు అని పార్వతమ్మ పరమశివుడిని అడిగారట. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. పార్వతమ్మ ఈ వ్రతం చేశాకే పరమశివుణ్ణి వివాహం చేసుకున్నారు కదా. అయితే పార్వతమ్మ ఎందుకు ఈ విషయాన్ని తనే చెప్పొచ్చు కదా, ఎందుకు శివయ్యని అడిగారు అనే డౌట్ మీలో రావచ్చు. అయితే స్వయంగా పరమశివుడే ఉపదేశిస్తే ఈ వ్రతం యొక్క మహత్యం ఇంకా పెరుగుతుంది. భక్తులకు అమ్మో పరమశివుడే ఉపదేశించారు కాబట్టి ఇది చెయ్యాలి అనే నమ్మకం, విశ్వాసం ఇంకా పెరుగుతుంది అనే ఉద్దేశంతో పార్వతమ్మ శివయ్య నోటి నుంచి వినాలనే ఉద్దేశంతో అడగడం జరిగింది. అప్పుడు పరమశివుడు ఏం చెప్పారో క్లుప్తంగా తెలుసుకుందాము. అప్పుడు పరమశివుడు, దేవి, ఒక వ్రతం ఉంది. ఆ వ్రతం చెయ్యడం వలన చాలా లాభం పొందుతారు. ఆ వ్రతం ఏంటంటే shodasa somavar vratham అని చెప్పారు. మహాశక్తివంతమైన వ్రతం అని దేవి అని చెప్పారు. అప్పుడు పార్వతమ్మ, స్వామి పూర్తి వివరంగా చెప్పండి, ఈ వ్రతం ఎప్పుడు చెయ్యాలి, ఏ విధి విధానాలు పాటించాలి అని అడగగా అప్పుడు మహాశివుడు చెప్పడం మొదలుపెట్టారు. ఈ వ్రతం ఏదైనా ఒక సోమవారం మొదలుపెట్టి 16 సోమవారాల పాటు చెయ్యాలి. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున చాతుర్మాస్యం మొదలవుతుంది. చాతుర్మాస్యంలో వచ్చే శ్రావణ మొదటి సోమవారం రోజు మొదలుపెట్టి కార్తీక మాసంతో ఎండయ్యే సోమవారాలు 16 సోమవారాలు. ఈ 4 నెలల పాటు ఈ వ్రతాన్ని ఆచరించడం ఇంకా ఇంకా విశేషం అని చెప్తారు. అంటే ఇప్పుడు మనం శ్రావణ మాసంలో మొదటి సోమవారం రోజు మొదలు పెట్టామనుకోండి, మొదలు పెడితే అప్పుడు ఏమవుతుంది? శ్రావణ మాసం, భాద్రపద మాసం, ఆశ్వయుజ మాసం, కార్తీక మాసం కదా, 4 మాసాలు. 4 మాసాలు 4 నాళ్ళు ఏమవుతుంది? 16. 16 సోమవారాలు సరిపోతాయి. అయితే మీ అందరికీ మధ్యలో ఒక డౌట్ రావచ్చు, ఇప్పుడు మధ్యలో ఆడవాళ్ళకి ఇబ్బందులు అవి వస్తాయి, అటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అని. 1-2 వారాలు అటు ఇటు అయినా పర్వాలేదు, కానీ మొదటి 2 వారాలు మాత్రం తప్పకుండా చేయండి. తర్వాత నుంచి ఏదైనా ఇబ్బంది ఉంటే అప్పుడు ఆపడానికి ప్రయత్నించుకోండి. అయితే మొదటి ఫస్ట్ వారం చేసి మళ్ళీ ఆపేసి స్టార్ట్ చేస్తామంటే కుదరదు. ఫస్ట్ వారం, రెండో వారం చేసిన తర్వాత ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఒక వారం స్కిప్ చేసి మళ్ళీ కంటిన్యూ చేయండి. అయితే 16 సోమవారాలు చాతుర్మాస్యంలో చేయడం చాలా చాలా విశేషం. జీవితమే శివమయం అయిపోతుంది ఈ వ్రతం చేయడం వలన. ఏ సోమవారం అయినా మొదలుపెట్టి 16 సోమవారాలు ఈ వ్రతం చెయ్యవచ్చు. వీలు అయినంత వరకు చాతుర్మాస్యంలో మొదలు పెట్టడానికి ప్రయత్నించండి. ముందుగా ఈ వ్రతం చెయ్యడం వలన ఏ ఫలితాలు వస్తాయి స్వామి అని పార్వతమ్మ పరమశివుణ్ణి అడిగారు. అప్పుడు పరమశివుడు 1 ఆర్థిక సమస్యలు, పెళ్లి కాని వారికి యోగ్యులైన జీవిత భాగస్వామ్యులు, అలాగే సౌభాగ్యం నిండు నూరేళ్లు ఇస్తుంది, అలాగే రోగులకు సంపూర్ణ ఆయుర్దాయం ఇస్తుంది. ఇవే కాదు, ఏ కోరికతో అయినా ఏ కష్టంతో అయినా ఆర్తితో భక్తితో నన్ను ఈ 16 సోమవారాలు కొలిచిన వారికి సత్ఫలితం తప్పక కలుగుతుంది అని పరమేశ్వరుడు పార్వతమ్మతో చెప్పడం జరిగింది. అయితే ఈ వ్రతం ఎలా చెయ్యాలి స్వామి అని అడగగా, వ్రతానికి 7 అంశాలు ఉంటాయి. 1 పీఠం, కలసం.
అయితే కలసం ఆనవాయితీ ఉంటే పెట్టుకోండి, లేకుంటే లేదు. అసలు కలసం ఎందుకు అని అంటే భగవంతుడికి మన పూజ చేరడానికి ఒక 6 మార్గాలు ఉంటాయట. ఆ 6 మార్గాలలో ఒకటి కలసం. అందుకు కలసం పెట్టుకోవాలి అంటారు. ఆనవాయితీ లేని వాళ్ళు పెట్టుకోవద్దు. ఇలా కలసం దగ్గర, అఖండ దీపం దగ్గర, లేదంటే కొబ్బరికాయల దగ్గర, ఒత్తుల దగ్గర ఎన్ని కుందులు పెట్టాలి, వీటిలాంటి చిన్న చిన్న వాటి దగ్గర మీరు ఎప్పుడు కూడా ఏ పూజని స్కిప్ చేసుకోకండి. వాటి కోసం మీరు అసలు ఆలోచించొద్దు. అవి వాటన్నిటికన్నా ప్రధానమైనది ఏంటి? భక్తి. భక్తితో మీరు ఏం చెయ్యదలిచినా చెయ్యండి, అంతే. అమ్మో ఇది చెయ్యొచ్చా, అమ్మో ఇది చేయకూడదా అని భయం ఎప్పుడు పడద్దు. అయితే ఈ 6 మార్గాలలో ఒకటి కలసం. పుట్టమన్నుతో శివలింగం తయారు చేయాలి. ఇది అసలైన ఇంపార్టెంట్ అయిన మాట అనమాట. ఈ వ్రతం పుస్తకంలో కూడా ఉంటుంది. ఖచ్చితంగా 16 సోమవారాలు కూడా పుట్టమన్ను తీసుకువచ్చి, అంటే మనం పుట్ట దగ్గరికి వెళ్తే మన్ను ఉంటుంది కదా, నీళ్లు జల్లి ఆ మన్నుని తీసుకొచ్చి శివలింగం తయారు చేసి ఆ శివలింగాన్ని మాత్రమే పూజించాలి. లేదు మాకు పుట్టమన్ను దొరకదు, ఏం చేయాలి అని అంటే చిన్న శివలింగం, మీ హస్బెండ్ ఉంటారు కదా, వాళ్ళ బొటన వ్రేలికి పెద్దది కాకుండా చిన్న శివలింగం తెచ్చి పెట్టుకొని 16 వారాలు కూడా ఆ శివలింగానికి పూజ చేసుకోవచ్చు. కానీ పుట్టమన్నుతో మాత్రమే చేసిన శివలింగాన్ని పూజించాలనేది పదే పదే మెన్షన్ చేసి ఉంటుంది వ్రత కథ పుస్తకంలో. కావాలంటే మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ మేము ఎక్కడైనా దూరంగా ఉన్నాము, మాకు పుట్టమన్ను అది దొరకదు అనుకుంటే మీరు షాప్స్ లో బయట మార్కెట్లలో కూడా దొరుకుతుంది, దొరికితే తీసుకోండి. దొరకలేని పక్షంలో శివలింగాన్ని చిన్నది తెచ్చుకొని పెట్టుకొని 16 వారాలు కూడా పూజించేసుకోండి ఆ శివలింగానికి. ఇప్పుడు పుట్టమన్నుతోని ప్రతి వారం చెయ్యాలి. 16 వారాలు 16 శివలింగాలు చెయ్యాలి. 17వ వారం ఈ 16 శివలింగాలని పెట్టి ఒకేసారి పూజ చేసి ఈ శివలింగాలన్నింటినీ పారే నీటిలో కలపాలి. లేదు మేము కాశీ వెళ్తాము అనుకుంటే కాశీ వెళ్ళినప్పుడు ఈ శివలింగాలన్నింటినీ పట్టుకెళ్ళి అక్కడ గంగా నదిలో కలపడం ఇంకా ఇంకా మంచిది. తరువాత ఇక్కడ ప్రసాదం ఏంటి అంటే గోధుమ నూకతో ప్రసాదం. గోధుమ నూకతో ప్రసాదం చేసి, అంటే ఇప్పుడు మన అన్నవరం ప్రసాదం ఉంటుంది కదా, ఆ రకంగా ప్రసాదం చేసి 3 భాగాలు చెయ్యాలి. ఒక భాగం గోవికి పెట్టాలి, ఇంకొక భాగం భక్తులందరికీ పంచాలి, ఇంకొక భాగం మూడో భాగం ఏంటంటే కుటుంబ సభ్యులు వ్రతం చేసిన వాళ్ళు తీసుకోవాలి. అయితే పూజా విధానం ఏంటి అని అంటే ఆచమనం, సంకల్పం, కలసారాధన, గణపతి పూజ, షోడశోపచార పూజ, అంగ పూజ, మనకి వచ్చిన స్తోత్రాలు, శ్లోకాలు, పంచోపచార పూజ కూడా చేసుకోవచ్చు, నైవేద్యం, ధూపం అన్ని సమర్పించాలి. ఇది పూజా విధానం. ఒకవేళ మాకు షోడశోపచార పూజ రాదు అనుకుంటే పంచోపచార పూజ చేసుకోండి. పంచోపచార పూజ చేసుకోవడం వల్ల కూడా ఏదైనా భక్తి ప్రధానం. ఇది చేసామా అది చేసామా అనేది కాదు, ఖచ్చితంగా చేసుకోవడానికి ప్రయత్నించండి.
ఓం నమః శివాయ అనే మంత్రాన్నైనా కూడా జపించడం చాలా చాలా ఇంపార్టెంట్. మంత్రాలు స్తోత్రాలు మాకేది రాదు అని చెప్పి ఊరుకోవద్దు. ఆ రోజంతా కూడా స్వామివారి యొక్క నామస్మరణలో ఉండడం చాలా ఇంపార్టెంట్. అయితే ఈ వ్రతం ఎప్పుడు చేయాలి అనే విషయానికి వస్తే ఉదయమైనా చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రమైనా చేయవచ్చు. పరమశివుడికి ప్రదోషకాలం చాలా చాలా ఇష్టం కాబట్టి ప్రదోషకాలంలో చేయడానికి ప్రయత్నించండి. ఆ రోజు ఉపవాసం ఉండాలా అని అంటే ఉపవాసం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే సోమవారం ఒక్కరోజే కదా, ఆ ఒక్కరోజు కూడా ఉపవాసం ఉండలేమా? ఒక్కరోజు ఉపవాసం ఉండండి. అలాగని పూర్తిగా కటిక ఉపవాసం వద్దు, పాలు పళ్ళు అలాంటివి ఏమైనా తీసుకోండి. అయితే ఈ పూజకి అర్ఘ్య ప్రదానం చేయాలి ఖచ్చితంగా. అర్ఘ్యాలు 8 అర్ఘ్యాలు వదలాలి. అయితే పరమశివుడికి 3 అర్ఘ్యాలు వదలాలి, పార్వతీదేవికి 1, గణపతికి 1, కుమారస్వామికి 1, నందికి 1, చండీశ్వరునికి 1, మొత్తం 8 అర్ఘ్యాలు ఇవ్వాలి. అర్ఘ్యం అంటే ఎలా ఇవ్వాలి అని అంటే ఆ ఒక్కొక్క అర్ఘ్యానికి ఒక్కొక్క మంత్రం ఉంటుంది. అది మనకి వ్రతకథ పుస్తకంలో ఉంటుంది. అది చదువుకుంటూ నీళ్లు ఒక చెంబులో వాటర్ పోసి అందులో అక్షంతలు పువ్వు వేసి ఆ నీళ్లు మన చేతిలో నుంచి పళ్ళెంలోకి వదులుతూ ఒక్కొక్క మంత్రం చదవాలన్నమాట. అలా మనం అర్ఘ్యాలు వదలాలి. అయితే వ్రత కథలు, చివరికి వ్రత కథలు ఎన్ని ఉంటాయంటే 5 ఉంటాయి. ఈ కథలు చదువుకునేటప్పుడే మీకు ఈ వ్రతం యొక్క మహత్యం తెలిసిపోతుంది. ఖచ్చితంగా వ్రత కథలు చదవాలి. మేము చదవడం రాదు మాకు అనుకుంటే ఇప్పుడు మనకి యూట్యూబ్ లో కూడా వ్రత కథలు అని కొడితే వస్తున్నాయి వీడియోస్. అదైనా పెట్టుకొని అక్షంతలు చేతిలో పట్టుకొని ఆ వ్రతం వింటూ వ్రతం మొత్తం వినిన తరువాత అప్పుడు అక్షంతలని స్వామివారి పాదాల దగ్గర సమర్పించండి. లేదు మాకు చదువుకోవడం వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా చదువుకోండి. చదవడం రాని వాళ్ళ కోసం ఇది ఒక చెప్పడం జరిగింది ఇటువంటి పరిహారం. అయితే కథలు వచ్చేసరికి ఫస్ట్ కథ ఏంటి అంటే వ్రతం ఎలా పుట్టింది అనే విషయం, పరమేశ్వరుడు పార్వతమ్మకి ఎలా ఉపదేశించారు అనే విషయం మొదటి కథలో ఉంటుంది. రెండో కథ ఏమో శ్రీమంతిని కథ ఉంటుంది. అలాగే 16 సోమవారాల వ్రతం మహత్యం కూడా ఉంటుంది ఇందులో. తన భర్త చనిపోయిన భర్తని తిరిగి పరమశివుడు ఇస్తారనమాట. తరువాత ఇంకా 3 కథలు ఉన్నాయి. ఒకటి మార్కండేయుడి కథ, 4 ఏమో శాంబుడి కథ, అలాగే ఒక పూజారికి ఐదవది ఒక పూజారికి కుష్టు వ్యాధి వస్తుంది. ఈ వ్రతం చేయడం వలన ఆ వ్యాధి కూడా పోతుంది. అది ఐదవ కథ. చివరికి ఏడవది వాయనం ఇవ్వాలి. తప్పకుండా ఎవరో ఒక్కరికైనా సరే వాయనం తప్పనిసరిగా ఇవ్వాలి. అయితే అది ఎవరికి ఇవ్వాలి అని అంటే బ్రాహ్మణులకి ఇవ్వాలి. అలా అని మంచి వాళ్ళని చూసుకొని, అంటే వేదం తెలిసిన వాళ్ళని, మంచిగా దీవించే వాళ్ళని, అలాంటి వాళ్ళని చూసుకొని వాయనం ఇవ్వాలి. మీ శక్తి మేరకు వాళ్ళకి వస్త్రధారణ కూడా, వస్త్ర సమర్పణ కూడా చెయ్యవచ్చు, వస్త్రాలు కూడా ఇవ్వచ్చు. అయితే ఇప్పుడు ఒక్క వారం ఇదంతా చేస్తే ఒక వారం వ్రతం పూర్తయినట్లు. ఇలా 16 వారాలు చేయాలి. అయితే ఈ వ్రతం యొక్క నియమాలు ఏంటి అనే విషయాలు మీకు తర్వాత వీడియోలో నేను చెప్తాను. అలాగే 16 సోమవారాల వ్రతం యొక్క పూర్తి సామాగ్రి వివరాలు కూడా మీకు నేను మరో వీడియో చేస్తాను. ఎందుకంటే ఒకే వీడియోలో అంటే మరీ లెంత్ ఎక్కువైపోద్ది, మీరు కూడా చూడడానికి ఇష్టపడరు. కాబట్టి వీడియోని ఖచ్చితంగా మీరు దీని తర్వాత వచ్చే వీడియోస్ని కూడా చూడండి. శ్రావణ మాసం మొత్తం పూజా విధానాలు అన్నీ కూడా మీకు నేను వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.